హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియో వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వీడియో వచ్చేసి అయితే శారీస్ అయితే చూపించట్లేదండి. మంచి కిడ్స్ వేర్ హాఫ్ శారీస్ అంటే లెహెంగాస్ చాలా బాగుంటాయండి. లెహెంగాస్ నేను చూపిస్తాను, చూసాక మీరు ఎలా ఉన్నాయి అని చెప్పేసి నాకు చెప్పేసి నాకైతే మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి సిస్టర్స్, ఓకేనా? బట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మంచి బాక్స్ ఐటెంలో లెహెంగాస్ అండి. బట్ మనకి ఇందులో ఇవి అయితే జీరో సైజ్ నుండి స్టార్ట్ చేస్తే ఎయిట్ ఇయర్స్ లోపు పిల్లలకైతే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగుంటాయి లెహెంగాస్ అయితే, సూపర్గా ఉంటాయండి. రెడీమేడ్ లెహెంగాస్ చూడండి ఎంత బాగుంటాయో, విత్ స్టిచ్చింగ్తో వస్తాయండి లెహంగాస్ వచ్చేసి అయితే. మంచి బాక్స్ ఐటమ్ జీరో సైజ్ నుండి స్టార్ట్ అయితే అయిపోయాయి మనకి ఇవి. ఇలా చూడండి ఎంత బాగా ఎంత బాగున్నాయో, బుద్ధి బుద్ధిగా ఎంత బాగున్నాయో చూడండి. ఇది పట్టు సిల్క్ క్లాతే వస్తుందండి, చాలా బాగుంటుంది. డ్రెస్ వచ్చేసి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. మంచి మనకి ఫ్లవర్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. ఇలా ఫ్రిల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో చిన్నపిల్లలకి. ఇది సైజ్ వచ్చేసి అయితే మనకి ట్వంటీ సైజ్ అండి. బట్ ఈ సైజెస్ వచ్చేసి అయితే సిక్స్టీన్ సైజ్ నుండి మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసి అయితే లెహంగా అండి. ఇలా చూడండి, మంచి మగ్గం వర్క్తో బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే మన్ టపెటా క్లాత్తో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలా మనకి మగ్గం వర్క్ అయితే స్టిచ్చింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ కూడా వస్తాయి. మంచి ట్రెడిషనల్ లుకింగ్ అయితే ఉంటుందండి. డ్రెస్ వచ్చేసి అయితే మంచి ట్రెడిషనల్ లుకింగ్లో ఉంటుంది. చాలా బాగున్నాయండి. ఇలాంటి వెరైటీస్ మనకి చా అంటే ఏ ఏజ్ వాళ్ళకి కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. బట్ ఇలాంటి ప్రింట్లో ఇలాంటి డిజైన్ కాకుండా సంథింగ్ ఇంకా వెరైటీ వెరైటీ క్లాత్లో అయితే పెద్ద సైజులో కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే స్కర్ట్, ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అండి. దుప్పటా కూడా మనకి స్మాల్ సైజులో దుప్పటా కూడా వస్తుందండి. చూడండి, చిన్నపిల్లలకి ఇంపార్టెంట్ అంటే దుప్పటా కావాలి కదండి, దుప్పటా కూడా వస్తుంది చూడండి. బట్ చాలా బాగుంటుంది డ్రెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుంది, మంచి క్వాలిటీలో ఉంటుంది, ట్రెడిషనల్ లుకింగ్ అయితే ఉంటుందండి. ఇందులో వచ్చేసి కలర్ చార్ట్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం మన వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి సిస్టర్. డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉంటాయండి. ఈ మోడల్లో వచ్చేసి కలర్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ మోడల్లో కూడా నేను చూపిస్తాను. ఇదైతే మనకి ఫ్లవర్ ప్రింట్ ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చిందండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి అయితే మనకి ఇలా కలంకారీ ప్రింట్లో అయితే ఉందండి. కలంకారీ ప్రింట్ లెహంగా, ఇది కూడా మంచి కలంకారీ ప్రింట్లో వచ్చేసి అయితే లెహంగా అండి. సూపర్గా ఉంది ఈ లెహంగా కూడా చూడండి. మంచి మనకి బార్డర్ అయితే మనకి ఇలా ఫ్యాచ్ వర్క్లో అయితే మంచి చెమ్కీ చెమ్కీ వర్క్లో అయితే ఫ్యాచ్ అయితే వచ్చింది చూడండి. ఇది స్కర్ట్ వచ్చేసి అయితే మనకి మంచి కలంకారీ ప్రింట్లో అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే చూడండి ఎలా ఉందో.
ఇలా అయితే బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది. ఇందులో కూడా మీకైతే సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఈ డ్రెస్సెస్ కూడా సూపర్గా ఉంటాయండి. ఇది కూడా మీకు సిక్స్టీన్ సైజ్ నుండి ఎయిట్ ఇయర్స్ పిల్లల వరకు అయితే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఇందులో కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా కూడా, బట్ సైజ్ ఏదైనా కావాలన్నా కూడా, కలర్స్ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో అయితే నేను షేర్ చేస్తాను తప్పకుండా. ఇలా కలర్ చార్ట్ అయితే మన దగ్గర అయితే వస్తాయి చూడండి. ఇది స్మాల్ సైజ్ కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుంది చూడండి. ఎంత బాగుందో కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో చూడండి. కిడ్స్ వేర్కి నిజంగా గర్ల్స్కి అయితే కిడ్స్ వేర్ చాలా వెరైటీస్ చాలా బాగుంటాయండి. ఇలా చూడండి, కలర్ చార్ట్ అయితే ఈ విధంగా వస్తాయి మన దగ్గర. ఇలా చూసారా దుప్పట ఎంత బాగుందో చూసారా? చాలా అంటే చాలా బాగున్నాయండి. వెరైటీస్ కూడా చాలా బాగున్నాయి. కలర్ చార్ట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా వస్తాయి చూడండి. చూసారా ఎంత బాగుందో చూసారా? కలర్ చార్ట్ కూడా చూసారు కదా, మంచి dark colour combination, coffee colour కాంబినేషన్కి లైట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే మనకి బ్లౌజ్ వచ్చిందండి. ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగున్నాయో చూసారా. ఇది దుప్పట. ఓకేనా? చూసారు కదా, ఇలా వెరైటీస్ అయితే చూసారు కదా, వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి నిజంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్లవర్ ప్రింట్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి కలంకారీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి బనారస్లో కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకొక కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఈ కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్ చూసారా. కాఫీ కలర్కి వచ్చేసి అయితే navy blue colour combination, coffee కలర్కి వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్గా ఉంది చూసారా. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. బార్డర్ లుకింగ్ కూడా, ఫ్రిల్స్ కూడా సూపర్గా ఉంది. మంచి ట్రెడిషనల్ లుకింగ్లో అయితే ఉంటుందండి. ఎంత బాగున్నాయి డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయండి. క్వాలిటీ విషయంలో అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుందండి. బట్ ఇది వచ్చేసి అయితే మంచి బనారస్ బనారస్ పట్టు ప్లెయిన్లో వచ్చేసి అయితే మంచి బనారస్ పట్టులో అయితే వచ్చింది చూడండి. ఇలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూసారా. ఇలా బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో. బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది చూసారా. చిన్న పిల్లలకి ఎంత బాగుంటుందండి, బుద్ధి బుద్ధిగా నడుస్తున్న పిల్లలకి అయితే చాలా బాగుంటుందండి. ఇలా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ టైప్లో మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది థర్టీ టూ సైజులో ఉంది. ఇంకా స్మాల్ సైజులో కావాలన్నా అవైలబుల్లో ఉంది. బట్ మనకి ఇలా దుప్పటా కూడా అవైలబుల్లో ఉందండి. ఎక్సలెంట్గా ఉన్నాయి పీసెస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్లో ఉంటుంది. బట్ పెద్దవాళ్ళకి హాఫ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా, హాఫ్ శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా మన ఛానల్లో వచ్చేసి అయితే అవైలబుల్లో ఉన్నాయి.
చాలా హాఫ్ శారీస్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇలా చూడండి, ఇలా ఇది థ్రెడ్ వర్క్లో వస్తుందండి. ఇందాక వచ్చింది మగ్గం వర్క్లో వచ్చింది కదా, ఇది ఇది వచ్చేసి అయితే మంచి థ్రెడ్ వర్క్లో వచ్చింది. బనారస్, మంచి పట్టు బనారస్ కలంకారీ, కలంకారీ పట్టు బనారస్. ఇలా బ్లౌజ్ వచ్చిందండి. ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్లో వస్తుంది. ఇది ఇలా, ఇది కొంచెం బిగ్ సైజ్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది చూసారా, కలంకారీ పట్టు లెహంగానేనండి. ఇది కూడా వచ్చేసి లెహంగా. ఇలా వచ్చేసి అయితే దుప్పటా వస్తుంది. ఎంత బాగుందో చూసారా, నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మంచి ట్రెడిషనల్ లుకింగ్లో ఉంది. ఓకేనా? చిన్నపిల్లలకి కలంకారీలో కూడా చాలా బాగుంటాయండి నిజంగా. కలర్ చార్ట్స్ కావాలంటే కూడా కలర్ చార్ట్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నెక్స్ట్ వన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఇందాక చూపించింది కలంకారీలో వచ్చింది కదా, ఇదైతే బనారస్ పట్టు అండి. ఇది కొంచెం బిగ్ సైజులో వస్తుంది. ఇలా మంచి బనారస్ పట్టు, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ బనారస్ పట్టులో వస్తుంది. మనకి purple and yellow colour combination అండి. మంచి purple and yellow colour combination, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే హైలైట్గా ఉంది చూసారా. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి అయితే బ్లౌజ్ ఎల్లోకి పర్పుల్కి వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్. ఇలా చూసారా ఎంత బాగుందో, పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉందండి. ఇది వచ్చేసి అయితే దుప్పట, ఇది దుప్పట చూసారా, చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ కూడా పట్టు క్లాత్లో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా జిప్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే వస్తాయండి. ప్రతి డ్రెస్కి వచ్చేసి అయితే హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇలా హ్యాండ్స్ కూడా వస్తాయి. చాలా బాగుంది చూడండి. ఇలా చూసారా, purple and with yellow colour combination, మంచి purple and yellow colour combination. ఓకేనా? మీకు ఇందులో ఏది కావాలన్నా కూడా అవైలబుల్లో ఉందండి. మీకు ఇందులో ఏది కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూసారు కదా. కావలసిన వాళ్ళైతే eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి అయితే బనారస్. మీకు బనారస్లో ఫ్రాక్స్ కావాలన్నా కూడా చాలా ఫ్రాక్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఇది బనారస్. ఎన్ని వెరైటీస్ చూసారు కదా. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర అయితే కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. సైజెస్ కూడా మీరు మెన్షన్ చేసేస్తే నేను కలర్ చార్ట్ కూడా పెట్టేస్తానండి. ఇది Banaras orange and maroon colour, sorry అండి, orange and red colour combination. మంచి orange and red colour combination. ఇది వచ్చేసి అయితే స్కర్ట్, ఇది స్కర్ట్ వస్తుంది. ఇది స్కర్ట్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా రెడ్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఇదైతే దుప్పట, ఇది dupatta, red and orange colour కాంబినేషన్లో దుప్పట కూడా వస్తుంది. ప్రతి డ్రెస్కి కూడా దుప్పట అయితే వస్తుందండి. ప్రతి డ్రెస్కి దుప్పట వస్తుంది. ఇలా చూసారా ఎంత బాగుందో? అన్ని కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఆల్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. చూసారు కదా, మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారా, ఇందులో సైజెస్ అయితే చాలా సైజెస్లు ఉన్నాయండి. ఓకేనా? చూసారు కదా, green and peach colour combination, మంచి green and peach colour combination. ఇలా అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి మనకి. ఇలా వచ్చేసి అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. Green and peach colour combination హైలైట్గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా డ్రెస్సెస్ అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో. ప్రతిది కూడా ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. మీకు అలా నీట్గా కనిపిస్తుంది. ఇరిటేషన్లా అయితే ఉండదు అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ చూసారు కదా, డ్రెస్సెస్ అయితే చూసారు కదా ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే నాకు మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. క్వాలిటీ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ విషయంలో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అండి. ఓకే ఫ్రెండ్స్, డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టడం మర్చిపోవద్దు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. Thank you thank you for watching అండి.